శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కె పూలకుంట గ్రామంలో పూరిగుడిసె దగ్ధమైంది. సుమారు రాత్రి 11 గంటల సమయంలో పూరిగుడిసెకి నిప్పు అంటుకోవడంతో అందులో నిద్రిస్తున్నటువంటి బాధితురాలు మౌలాబీ మంటలను చూసి బయటకు పరుగులు తీసింది. అక్కడ మంటలను చూసి కేకలు వేయడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. అప్పటికే పూరిగుడిసె పూర్తిగా దగ్ధమైపోయింది. పూరిగుడిసెలో ఉన్నటువంటి ఇంటి సామాగ్రి, బియ్యం బ్యాళ్ళు, అలాగే బాధితురాలు దాచి ఉంచుకున్నటువంటి పెన్షన్ డబ్బులు కూడా కాలిపోయాయని బాధితురాలు మౌలాబీ కన్నీరు మున్నీరయ్యారు. ఈ విషయంపై వెంటనే ప్రభుత్వం స్పందించి తగు సహాయం చేయాలని ఆమె వేడుకుంటుంది. జరిగిన ఘటనపై గ్రామస్తులను అలాగే బాధితురాలు మౌలాబీని NCU local news జరిగిన ఘటనపై అడిగి తెలుసుకుంది.
ఏం జరిగింది స్వామి? నేను పండుకొని నిద్రపోయింటే అందరూ వచ్చి కేకలేసిరి. ఆయాలకు దొడ్లో వచ్చేసిన, చూస్తే 4 గంటలు ఇల్లు అంటుకుపోయింది. ఇంట్లో ఉన్నవి ఉంటే అవన్నీ కాలిపోయినాయి, ఏమి లేదు.
ఎంత మాట పెట్టుకుంటే పెద్దమ్మ?
ఏందో పింఛన్ లెక్క ఇచ్చింది, ఎంత ఇంత ఇల్లు అంతా కాలిపోయింది. ఏందో అంత ఇంత సాయం చేస్తే మళ్ళీ నేను ఇల్లు ఇల్లు తీసిన వేసుకుంటా. కట్టుబడి పట్ల దొడ్లోకి వచ్చేసిన ఇల్లు 4 గంటలు అంటుకుపోయింది. ఇంటి పట్ట కూడా ముందుసారి అప్పుడే ఒకసారి కలిపింది సార్.
గతంలో కూడా జరిగినదమ్మా ఇది? గతంలో కూడా కాలిపోయినదా?
అప్పుడు చిల్లర అంగడి ఉండే, అన్ని సామాన్లన్నీ నిండు సంసారం. అప్పుడు కూడా నేను గూడు పోయింటి, అప్పుడు కాల్చేసినారు, ఇప్పుడు మళ్ళీ కాల్చేసినారు.
ఎన్ని గంటలకు చూసుకున్నారు పెద్దమ్మ? ఎన్ని గంటలకు జరిగింది
రాత్రికి 11 పైన బయటకు వచ్చిన సార్ నేను. అన్నీ ఇంటి పట్టాలు కాటి నుండి కాలిపోయినాయి.
పెద్దమ్మ?
अभी जलता है तो यार।
చల్తా
जरा जूम करके कर ले।
నమస్తే సార్. ఈ పూలకుంటలో రాత్రి 10-11 మధ్య కుటుంబం కాలుతా ఉంది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మంటి చేసి వెళ్ళిపోయినారు. మా యవ్వకి ఎతుకులాడే కేకలు పెడతా ఉంటే మా యవ్వకి ఎతుకులాడి బయటికి పిలుచుకొచ్చి ఆడ కూర్చొని పెట్టినాము. అమ్మగా అంతో ఎంతో ఉన్నది, పింఛన్ లెక్క వస్తున్నది, సుమారుగా ఆ లెక్క కూడా కాలిపోవడం జరిగింది. ఇంటి పట్టా కూడా కాలిపోయింది. జనాలు వాళ్ళు వీళ్ళు వచ్చి ఆర్పడంతో పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఇంకా ఆయమ్మ ప్రాణాలతో బయటపడినది కాబట్టి మాకు అదే సంతోషంగా మేము ఆనందంగా ఉన్నాము అంతే.
ఏ గుడిసె, పూరి గుడిసె అన్న ఇది?
పూరి గుడిసె.
ఎంత నష్టం వాటిల్లింది?
ఓ 1,80,000 వరకు ఉన్నది ఆయమ్మ తాన.
మొత్తం అంత ఆస్తి నష్టం జరిగింది.
నల్లచెరువు కె పూలకుంట గ్రామంలో మౌలాబీ అనే అమ్మ నివాసం ఉంటుంది. నివాసం ఉంటే ఏదో అమ్మ పింఛన్ చేసుకుంటే లెక్క కూలి పోయేది లేదు, ముసలమ్మ కూలి గీలి పోయేది లేదు, పింఛన్ లెక్క వస్తానంది. ఆ రూమ్లో పెట్టుకుంది. అకస్మాత్తుగా నైట్ 10:30, 12, 11, 11:30 కాడ ఎవరు పోయినారు తెల్ల అగ్గి మటుకు అరిసింది. ఆమె బయటకు వచ్చి కేకలు వేసేళ్ళకు మేమంతా పక్కన వాళ్ళందరూ వచ్చినాము. వచ్చి చూసేప్పటికి అంత అంటుకుండేసింది, మొత్తం అంతా కాలిపోయింది. దాంట్లో ఇంటి పట్టాలంట, రైస్ అంట, స్టోర్ బియ్యాలంట అవి పెట్టుకునింది. మొత్తం ఏంది బయటకి ఇక్కడ ఆమె ఒట్టు కట్టుబడులతో బయటకు వచ్చేసింది. మొత్తం అంతా దాంట్లో కలిపి ఏదన్నా గవర్నమెంట్ తరపున కానీ, ఒక ప్రభుత్వం తరపున కానీ, ఎంఆర్ఓ తరపున కానీ ఏదైనా సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఎంత నష్టం వాటిల్లింది?
వాళ్ళు అంచనా ప్రకారం వేసి వాళ్ళంతా వేసి 1, 1.5 పైన ఉంటుందని వాళ్ళు చెప్పడము, ఆ ముస్లిం చెప్పడము, అది ఏదో ఒకటి సాయం చేయాలని కోరుతున్నాము.
పూలకుంట గ్రామము. నా పేరు షేక్ మహబూబ్ బాషా. మా అమ్మ కే పూలకుంట పనిలో ఉంది. నేను నా గీతామంద దగ్గర పిల్లల్ని చదివించుకుండేకి భక్త మార్కండే గుడి పక్కన ఉన్నాను. నాకు 11 గంటలకు ఫోన్ చేసినారు. 11 గంటలకు ఫోన్ చేసి దీంట్లో మా అమ్మ డబ్బులు నాకు తెలియకుండా అంత ఇంత పెట్టుకునేది. ఎందుకంటే డబ్బులు ఆమెకు పెట్టుకోవాలని పెట్టుకునేది పింఛను డబ్బులు ప్లస్ వచ్చి బియ్యం ఉన్నాయి. దాంట్లో సామాగ్రి అన్ని దగ్గర 1,00,000 నుండి 1,50,000 రూపాయలు నష్టం వాటిల్లు జరిగింది. ఏమన్నా ముందు గతంలో 2004లో కూడా మాకు 2004లో ఇట్లా ఇదే విధంగా అగ్గి పెట్టినారు. మళ్ళీ ఇప్పుడు వేరే గుర్తు తెలియని వ్యక్తులు ఇప్పుడు మళ్ళీ అగ్గి పెట్టినారు. మాకు ప్రభుత్వం నుంచి ఎంఆర్ఓ గారు ప్రభుత్వం నుంచి మాకు ఏమన్నా సహాయం అందించాలని కోరుకుంటున్నాను.
గతంలో కూడా జరిగినది అది?
గతంలో కూడా 2004లో అప్పుడు మాకు చిల్లర అంగడి కూడా ఉన్నది. మా నాయన కూడా ఉన్నాడు అప్పుడు. చిల్లర అంగడి ఉన్నది. మొత్తం డబ్బులు కూడా దగ్గర దగ్గర 10-15 వేల రూపాయలు గతంలోనే కాలిపోయింది. ఇది రెండోసారి. మాకు ఎవరి మీద కష్టాలు లేవు, అయినా కూడా ఎందుకు మేము ఇంత సాఫ్ట్గా ఉన్నా కూడా మా మీద వాళ్ళ ఉద్దేశపూర్వంగా దీంట్లో కరెంటు లేదు, కరెంటు కనెక్షన్ లేదు. ఆమె బుట్టి పెట్టుకుని బాగా ఛార్జింగ్ రిలేట్ పెట్టుకుంటుంది, వేరే ఇంట్లో ఛార్జింగ్ తెచ్చుకొని ఛార్జింగ్ పెట్టుకుంటుంది తప్పితే ఇంకేం లేదు. దాంట్లో ఏం నేను పల్లె నుండి వచ్చి ఆయమ్మకు అన్నం పెడతాము. ఆ పొయ్యి కూడా మంటించింది ఆయమ్మ. ఇంటి పట్టా కూడా కాలిపోయింది. ఇంటి పట్టా కూడా మంజూరు చేయాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాను.